ఏపీ నూర్ భాషా దూదేకుల సంఘం మాజీ అధ్యక్షుడు నాగుల్ మీరా ప్రకాశం జిల్లా నూర్ భాషా సోదరులతో ఆత్మీయ సమావేశం ఒంగోలులోని లాయర్పేట మస్తాన్ హోటల్ బ్రాంచ్లో నిర్వహించారు. నూర్ భాషా సంఘం అభివృద్ధి గురించి మరియు చట్టసభలలో నూర్ భాషలకు ఎమ్మెల్యే, mlc సీట్లు ప్రాధాన్యత గురించి చర్చించారు. ఏ పార్టీ అయితే నూరు భాషలను చట్టసభలకు పంపించే విధంగా వ్యవహరిస్తుందో వారికి మాత్రమే మద్దతు తెలపాలని తీర్మానించారు. ప్రకాశం జిల్లా నూర్ భాషా దూదేకుల సంఘం అధ్యక్షుడు షేక్ మీరావలి, మాజీ జిల్లా అధ్యక్షుడు మీరా మొహిద్దీన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మస్తాన్, షేక్ కరీం, పలువురు నూరు భాషా సంఘ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన నాగుల్ మీరాకు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు మీరావలి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు.
ఈ రాష్ట్రంలో ముస్లింలు వెనకబడి ఉన్నారు. అందులో నూర్ బాషా ముస్లింలు ఇంకా బాగా వెనకబడి ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు ముస్లింల అభివృద్ధి కోసం ఏ రకంగా కృషి చేస్తూ ఉన్నాము, చట్టసభల్లో కూడా మాకు హక్కు కావాలనే నినాదంతో పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే చట్టసభల్లో ముస్లింలు అధికంగా శాసనసభ్యులుగా ఉండాలి, అందులో నూరు భాషల గొంతు వినిపించటానికి నూరు భాష వర్గం నుంచి కూడా చట్టసభల్లోకి వెళ్ళాలి అనేటువంటి లక్ష్యంతో గతంలో గుంటూరులో 1,00,000 మందితో మీటింగ్ పెట్టాం. ఒక 2 నెలల క్రితం గుంటూరులో ఒక 40-50 వేల మంది మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి 13 జిల్లాల్లో కూడా సంఘాలను ఏర్పాటు చేసుకొని ముస్లింల యొక్క సమస్యల కోసం, మా నూరు భాష ముస్లింల యొక్క సమస్యల కోసం పోరాటమే కాకుండా చట్టసభల్లో స్థానం కావాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సమాజంలో అంబేద్కర్ గారు చెప్పారు, ఎవరైతే చట్టసభల్లో ఏ కులమైతే ఉండదో ఆ కులం అంతరించుకుపోయే ప్రమాదం ఉందని. వారు చెప్పింది 100కి 100% నిజం. ఇవాళ అన్ని కులాల ప్రాతినిధ్యం ఉంటా ఉంది.
మాకంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇవాళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రాతినిధ్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు మా వర్గం నుంచి ఖచ్చితంగా చట్టసభల్లోకి వెళ్ళాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో చట్టసభల్లో ఈ వర్గాన్ని ఉంచే బాధ్యత నేను తీసుకుంటానని, అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు 20 లక్షల మంది ఉన్నటువంటి దూదేకుల ముస్లింలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేయటం జరిగింది. ఎందుకంటే ఇది మా సుదీర్ఘ పోరాటం. ఎందుకంటే ఈ రాష్ట్రం అన్ని రకాలుగా వెనకబడుతున్నటువంటి నేపథ్యంలో మనం కొంత చైతన్యం తీసుకురావాలి. ఇవాళ ఎవరో మాటలు చెప్పి కాదు, అన్నిటికీ మించి ఏంటంటే పేదవాడి బ్రతుకు భారం అయిపోయింది. మా బిడ్డలకు విదేశీ విద్య ఉండేది, ఆ విదేశీ విద్యను ఈరోజు రద్దు చేశారు. అణగారిన వర్గాలు తమ గొంతుకు వినిపించలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఈనాడు ఈ సమాజం ఉంది. ఎందుకంటే ఒక భయం గుప్పిట్లో ఉంది ఈ సమాజం. తప్పనిసరిగా రానున్న రోజుల్లో మాకు ఎవరైతే న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం ఉంటుందో. అలాగే ఈ రోజున రాజకీయంగా ముస్లింల్లో అనేక మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. నూర్ బాషా ముస్లింల్లో కూడా అనేక చోట్ల గతంలో ఎప్పుడూ లేని విధంగా మేము ఈనాటి రాజకీయ పరిస్థితులను ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, ఆర్థికంగా బలంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి వాదన కూడా ముందుకు రావడం సంతోషించదగ్గ విషయం. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మా నూర్ బాషా వర్గానికి సంబంధించినటువంటి ముస్లింలు అత్యధిక మంది ఉన్నారు. ఎందుకంటే నేను పుట్టిన జిల్లా ఇది, ఇక్కడి నుంచే మేము విజయవాడ వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా బంధుత్వాలు కూడా చాలా పెద్దవి ఈ జిల్లాలో. తప్పనిసరిగా మేము చేసే ఏ ఉద్యమంలోనైనా ఈ ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి అత్యధిక మంది హాజరవుతున్నటువంటి నేపథ్యం వల్ల మీరావలి కానీ, ఒలి కానీ, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంఘంలో గత 30-40 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. సంఘ అభివృద్ధిలో ఈనాడు రాష్ట్రంలో బ్రహ్మాండమైన సంఘం ముందుకెళ్తుందంటే అందులో ఉమ్మడి ప్రకాశం జిల్లా పాత్ర ప్రముఖమైందని తెలియజేస్తూ మా వాళ్ళు ఇంకా ఈ యొక్క పేద వర్గాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మా వాళ్ళు ముందుంటారు. మరొక్కసారి మరి మీరావాళ్ళని చూస్తే నాకు చాలా సంతోషం. ఈ మస్తాన్ గారు ఉండేవారు, వీళ్ళ నాన్నగారు ఒంగోలుకు ఒక బ్రాండ్, ఒంగోలు అనగానే మనాలు గుర్తొస్తారు. అటువంటి ఈ హోటల్ను ఆదరిస్తున్నటువంటి ఒంగోలు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.